అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగిందని, దీంతో దేశ ప్రజల కల నెరవేరిందని ఖమ్మం జిల్లా బీజేపీ నేత గల్లా సత్యనారాయణ, దేవకి వాసుదేవరావు అన్నారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి తెలంగాణ ప్రభుత్వం సెలవు ప్రకటించకపోవడాన్ని వారు తప్పుపట్టారు. భద్రాచలం శ్రీరాముడి దేవాలయ అభివృద్ధికి గత బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని ఆరోపించారు. 100 కోట్ల రూపాయల నిధులు కేటాయించి భద్రాద్రిని అభివృద్ధి చేయాలని వారు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో ఖమ్మం జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు వారు పేర్కొన్నారు.
ఖమ్మం జిల్లా అధ్యక్షునిగా రెండోసారి భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం శ్రీ గల్లా సత్యనారాయణ గారిని నియమించినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారిపైన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి అలాగే కేంద్ర నాయకత్వానికి ఉన్న నమ్మకానికి ఇది ఒక నిదర్శనంగా తెలియజేస్తూ, దక్షిణ అయోధ్యగా భావించే భద్రాచలానికి 100 కోట్ల రూపాయలు ఇస్తా అన్న kcr వాగ్దానం విడిపోయింది. కనీసం ఎప్పటి నుంచో ఉన్న ఆచారం, తలంబ్రాలు తీసుకొచ్చే ఆచారాన్ని కూడా kcr తొంగులో తొక్కటం, మరి చరిత్రహీనుడు అయిపోతావు అని చెప్పి revanthreddy గారు గత ఎన్నికల్లో చాలాసార్లు చాలా సందర్భాల్లో ప్రస్తావించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఒక చిన్న ప్రశ్న ప్రతి హిందూ తరపు నుంచి అడగదలుచుకున్నాం. చాలా వరకు రాష్ట్రాలు నిన్న సెలవు దినంగా ప్రకటించి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ప్రాణ ప్రతిష్టని ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, లేదా దేవాలయంలో కానీ చూసే అదృష్టాన్ని కల్పించాల్సిన ఈ బాధ్యత ఉన్న ఈ ప్రభుత్వం సెలవులు ప్రకటించలే. కనీసంగా మరి దేవాలయాలన్నీ కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ కంట్రోల్లో ఉంది. ఆ దేవాలయాల్లో కూడా మరి దాన్ని ప్రోత్సహించిన సందర్భాలు ఎక్కడ కనబట్టలేదు. ఇది వాళ్ళకి హిందువుల మీద ఉన్న ప్రేమ, ఇది చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అదేవిధంగా మరి ఇప్పుడు దక్షిణ అయోధ్యగా పేరొందిన యొక్క భద్రాచల రాములవారి దేవస్థాన్ని గత పాలకులు, తెలంగాణ పాలకులు ఏ విధంగానైతే మరి విస్మరించారో దాన్ని ఎన్నికల్లో నువ్వు ఆయుధంగా వాడుకున్నావు. ఈసారైనా సరే మరి ఆయన చెప్పిన 100 కోట్లు ఆయన జేబులో ఇచ్చేది కాదు, మీ జేబులో ఇచ్చేది కాదు. కనీసం ఈ ప్రభుత్వం అన్న ఆ 100 కోట్ల ఫండ్ని రిలీజ్ చేసి భక్తులకి కావాల్సిన సౌకర్యాలు, ఆ స్వామివారికి కావాల్సిన సౌకర్యాలని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా.